మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు ఏవిఎన్ కుమారి అండి. నేను గుంటూరు జిల్లా అధ్యక్షురాలిని అంగన్వాడీ వర్క్ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్కి. ముఖ్యంగా ఈరోజు మేము చేస్తున్న ధర్నా ఏంటంటే మెయిన్గా మినీలని మెయిన్ చేయాలని, అలాగే స్థానికంగా ఉన్న సమస్యలు గుంటూరు జిల్లాలో ఎప్పటి నుంచో ఉన్న ఖాళీగా ఉన్న వర్కర్ పోస్టులకు హెల్పర్లు హెల్పర్కి వాళ్ళకి ఇంటర్వ్యూస్ జరిగినాయండి. వాళ్ళ ప్రమోషన్లు ఇంతవరకు ఇవ్వలేదు, కలెక్టర్ గారు సైన్ అవ్వలేదు, ఇంతవరకు వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వలేదు. అదొకటి స్థానికంగా ఉన్న ప్రాబ్లము. అలాగే మినీల్ని మెయిన్గా చేయాలని, అలాగే మినీ వర్కర్లకి మెయిన్ వర్కర్లతో పాటు సమానంగా వేతనం ఇవ్వాలనేది ఈరోజు మెయిన్గా ఉన్న డిమాండ్స్ అండి. అలాగే నలభై రెండు రోజులు మేము ధర్నా చేశాము. ఆ ధర్నాలో ఏదైతే మినిట్స్ కాపీ ఇచ్చారో ఆ కాపీని అమలు చేయవలసిందిగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నామండి. దానికోసం అలాగే మాకు కనీస వేతనం ఇవ్వాలని, ధరలకు అనుగుణంగా మా వేతనాన్ని పెంచాలని మేము ప్రధానంగా కోరుకుంటున్న డిమాండ్.
ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే. నేను గుంటూరు డిస్టిక్ ఆశా వర్కర్ల మరి ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ధర్నా చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా నిర్వహించడంతో మరి రాష్ట్ర కమిషనర్ గారు మాకు కొన్ని హామీలు అయితే ఇచ్చారు తొమ్మిదో తారీఖున. ఆ హామీలు ఈ రోజు వరకు కూడా జీవోల రూపంలో నెరవేర్చలేదు. మేము మరి సిఐటియు యూనియన్ తొమ్మిది నెలల నుంచి మరి రాష్ట్ర ప్రభుత్వం చుట్టూ తిరుగుచుండగా వాళ్ళు ఇప్పటి వరకు కూడా పడకన వేస్తున్నారు తప్పితే, చెప్పులు అరిగిపోవటం తప్పితే జీవోల రూపంలో మరి ఇంతవరకు అమలు చేయలేదు. మాకు ఇచ్చిన జీవోలు అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాల వయో పరిమితి ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తాము అరవై వేల రూపాయలని, రిటైర్డ్ అయిన ప్రతి ఒక్క ఆశా వర్కర్కి అరవై వేలు ఇస్తామని, ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామని, ఎవరైతే ఆశా వర్కర్ చనిపోతారో వాళ్ళకి మట్టి ఖర్చు ఇరవై వేల రూపాయలు ఇస్తామని, అలాగే వేతనంతో కూడిన మెటర్నిటీ లీవులు ఇస్తామని మరి రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు ఆ హామీలు నెరవేర్చలేదు. ఆ హామీలు నెరవేర్చకపోవడంతో ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు చాలా వందల మంది ఆశా వర్కర్లు అరవై సంవత్సరాలకి రిటైర్డ్ అవ్వడం జరుగుతుంది. ఆ హామీలు రాకపోవడంతో మరి రిటైర్డ్ అయిన ఆశా వర్కర్లకి కనీసం ఒక్క రూపాయి కూడా వాళ్ళు చెల్లించకుండా మరి వాళ్ళు అన్యాయానికి గురయ్యారు. అలాగే ఈ పని భారం ఒత్తిడి ఎక్కువైపోవడంతో ఆశా వర్కర్లు బీపీలు, షుగర్లు, హార్ట్ అటాకులతో ఎంతో మంది మరణించారు. ఆ మరణించిన ఆశా వర్కర్లకు కూడా మరి ఎటువంటి గుర్తింపు లేకుండా పోయింది. మేము ఈ రోజు కోరుతున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చి జీవాల రూపంలో విడుదల చేయాలని కోరుతున్నాం. అలాగే రెండు వేల పంతొమ్మిది మరి మాకు పదివేల రూపాయల వేతనం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్యావసర వస్తువులు ఆరు నెలలకు ఒకసారి ధరలు పెరుగుతున్నాయి. కానీ ఆశా వర్కర్ల వేతనం మాత్రం అప్పటి నుండి ఇప్పటి వరకు పదివేలే కొనసాగిస్తున్నారు. మరి ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఆశా వర్కర్లకు మరి న్యాయం చేయాలని కోరుతున్నాం.
నేను గుంటూరు జిల్లా one nought eight employees union ప్రెసిడెంట్ని. మేము ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వన్ నాట్ ఎయిట్ ఉద్యోగుల పోరాటం చేస్తున్నాము. అందులో భాగంగా గత ఈ నెల పదకొండవ తారీఖున రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే ఏఎంఎస్ గవర్నమెంట్ మమ్మల్ని రన్ చేస్తా ఉన్న ఏఎంఎస్ సంస్థకి స్ట్రైక్ నోటీస్ అనేది ఇవ్వటం జరిగింది. అందులో ప్రధానంగా మేము గవర్నమెంట్ వారిని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు ఉద్యోగ భద్రత కల్పించమని, అలాగే మాకు ఏదైతే కోవిడ్లో పనిచేసి ఉన్న మెడికల్ ఉన్న ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి పారామెడిక్ సిబ్బందికి వెయిటేజ్ ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ ఉందో అది అమలు చేసి మాకు గత గత గవర్నమెంట్, అది ఇప్పుడు ప్రజెంట్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఏదైతే మాకు జీవో నెంబర్ ఇచ్చి ఫార్టీ నైన్ ద్వారా నాలుగు వేల రూపాయలు ఇచ్చినారో ఆ జీవోని మేము ఇప్పుడు అమలు చేయమని కోరుతూ ఉన్నాం. అలాగే ఉద్యోగ భద్రత ఇచ్చి భద్రతనిచ్చి మా ఉద్యోగుల యొక్క జీవితాలు వెలుగునింపాలని మేము గవర్నమెంట్ వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు మేము ఎనిమిది గంటల పని విధానాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము రెండు షిఫ్ట్లలో ఈ వన్ నాట్ ఎయిట్ సర్వీస్ని పన్నెండు గంటలు ఉద్యోగ విధులు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే మేము పని పని ఒత్తిడితో ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు మంది ఎంప్లాయీస్ ఒత్తిడితో చనిపోవడం అయితే జరిగింది. అయితే గవర్నమెంట్ నుంచి కానీ మమ్మల్ని రన్ చేస్తున్న సర్వీస్ నుంచి ప్రొవైడర్ నుంచి కానీ రూపాయి చెల్లుబాటు చెల్లించలేదు. మేము గవర్నమెంట్ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అయ్యా మేము పని ఒత్తిడితో అల్లాడిపోతూ ఉద్యోగాలు ముందుకు లాక్కు ముందుకు జీవితాలను ముందుకు లాక్కెళ్తా ఉన్నాం. సమస్యలతో మీరు ఏ సర్వీస్ ప్రొవైడర్ కానీ ఇచ్చుకోండి, కానీ గవర్నమెంట్ వారు వన్ నాట్ ఎయిట్ సర్వీసుల్ని గవర్నమెంట్ నిర్వహించి నిర్వహించి మా ఉద్యోగుల యొక్క భవిష్యత్తులో వెలుగులు నింపుతారని మేము కోరుకుంటూ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రిలే ఫాస్ట్ని మేము ముందుకు తీసుకెళ్లి రేపు ఇరవై ఐదో తారీఖున విజయవాడలో జరగబోయే నిరవధిక ధర్నాకి మేము అందరూ సంఘంగా అన్ని జిల్లాల నుంచి మద్దతు తెలుపుతున్నాం. మేము గవర్నమెంట్ వారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. మీరు ఏదైతే సర్వీస్ ప్రొవైడర్లకు ఇస్తూ ఉన్నారో వాళ్ళు మాకు నెల సంవత్సరానికి ఒకసారి ఇంక్రిమెంట్లు అంటున్నారు. ఏ సంవత్సరాన్ని ఇంక్రిమెంట్లు ఇచ్చిన దాకా లేవు. అయ్యా మేము ఒకటే వన్ నాట్ ఎయిట్ ఉద్యోగులుగా కోరుకున్నాం, ఈ పని ఒత్తిడి మేము భరించలేకపోతున్నాం. కాబట్టి ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేసి మా పారామెడిక్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కోవిడ్ నుంచి పనిచేస్తూ ఇప్పటి వరకు వారందరికీ మీరు ఇచ్చే నోటిఫికేషన్లో వెయిటేజ్ ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే మా ఎంప్లాయీస్లో తారతమ్యాలు పెట్టి గత గవర్నమెంట్ ఏదైతే స్లాబ్ విధానం తెచ్చిందో దాన్ని అప్డేట్ చేసి మాకు భవిష్యత్తు ఇచ్చే విధంగా మీ గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకోవాలని నిన్ను ముందుగా తెలియజేస్తూ.
మాది సుద్దపల్లి గ్రామం, చేబ్రోలు మండలం. మేము ఇప్పుడు ఇక్కడ ఎస్ ఎస్పీ ఆఫీస్కి మా సుద్దపల్లి గ్రామంలో ఎప్పటి నుంచో దొంగలు, కూనీకోర్లు, చైన్లు దొంగతనం చేయడాలు, గొర్రెలు కోళ్ళు దొంగతనం చేయడం, చాలా దొంగతనం అనేది ప్రవృత్తిగా మారి మంచిగా బతికే వాళ్ళని కూడా వీళ్ళు ఆ మాయ బంగారం మార్చడం వల్ల వచ్చే డబ్బులతో విలాసవంతమైన జీవితం గడపడం వల్ల మా పిల్లలు ఎవరైతే ఉన్నారో, మా తమ్ముళ్ళు కావచ్చు, మా అన్నయ్య పిల్లలు కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళు అట్రాక్ట్ వీళ్ళకి అట్రాక్ట్ అట్రాక్షన్ అవుతున్నారు ఉచిత డబ్బుల కోసం, బెట్టింగ్ వీటి కోసం. ఇది ఏ ఒక్క సమస్య, నా సమస్య, ఏం సమస్య, ఇంకో సమస్య కాదండి. మేము దాదాపుగా కొంతమంది వచ్చున్నాం. అందరిని లోపలికి రానియడం కొంత సాధ్యపడలేదు. జస్ట్ ఇక్కడ పది మంది వరకు ఉన్నాము, వీళ్ళందరూ బయట ఉన్నారు. సమస్య ఇంతటితోటి రెండు రోజుల కింద కూడా ఒక ఇద్దరిని చంపడానికి ప్రయత్నం చేశారు వాళ్ళు, మర్డర్ ప్లాన్ చేశారు.
మటర్ మటర్ ప్లాన్ చేస్తారు.
వాళ్ళకి సపోర్ట్కి వెళ్ళినందుకు ఇతన్ని పెద్ద మనిషిని స్టేషన్లో ఒక ఎస్ఐ గారికి, సార్ ఇది పరిస్థితి అండి, చంపబోయారండి, మీరు వాళ్ళ మీద చర్య తీసుకుని అని చెప్పినందుకు ఇతను వాళ్ళకి సపోర్ట్కి వెళ్తున్నాడు అని చెప్పి ఇతను టార్గెట్ చేసి రాత్రి మర్డర్ ప్లాన్ చేశారు.
రాత్రి
ఆయనకి
రాత్రి సార్ కార్డ్బోర్డుతో నన్ను కార్డ్బోర్డుతో కొట్టారు.
డబ్బులు కూడా చూడవచ్చు మీరు, ఈ కార్డ్ బాల్ తోటి వీళ్ళు దాదాపుగా నాలుగైదు కుటుంబాలు, పది మంది కుటుంబాలు, ఈయన అనుచర వర్గం మొత్తం ఉన్నారు.
కార్డ్బోర్డుతో కొట్టి
వాళ్ళందరూ కాపాడబట్టి రాత్రి సేఫ్ అయ్యారు వీళ్ళు.
ముందుగా తెలుసుకొని నన్ను సేఫ్ చేశారు.
కేవలం ఆ కమ్యూనిటీలో అంతా ఒకటే కమ్యూనిటీ, రెండు మూడు కుటుంబాల వలన దాదాపుగా యాభై కుటుంబాలు సఫర్ అవుతున్నాయి. మేము దానికి సంబంధించిన సంతకాలన్నీ సేకరించాం, సంతకాలు ఉన్నాయి మా దగ్గర.
వాళ్ళల్లో మెయిన్ ఎవరు?
గుంజీ ఫ్యామిలీ, గుంజోళ్ళు వాళ్ళ
గింజోళ్ళు, చిన్న ఆంజనేయులు, పెద్ద ఆంజనేయులు, నాగార్జున, నా
వాళ్ళ వల్ల అసలు ప్రధానంగా ఏంటి సమస్య అక్కడ?
ఏంటి సమస్య అంటే వాళ్ళు దొంగతనం చేయడం, దానికి అలవాటు పడడం వల్ల మా ఊళ్ళో మా దగ్గర ఉండే మంచి పిల్లలు కూడా వీళ్ళు విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి వీళ్ళు కూడా అట్రాక్ట్ అయ్యి మా పిల్లల జీవితాలు చదువులు మానేసి గంజాయికి అలవాటు పడి మందు తాగుతా, మేము స్కూల్కి వెళ్ళాం, మేము కాలేజీకి వెళ్ళాం, మేము కూడా వాళ్ళతో తిరుగుతామని చెప్పి వాళ్ళు తిరగడం వల్ల సమాజం నాశనం అయిపోతుంది. దానివల్ల మా పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఇలాంటి వాళ్ళని సరైన చట్టం ఏమైనా తీసుకొచ్చి వీళ్ళ మీద report, ground level report enquiry చేసి, మేము ఇప్పుడు వాళ్ళు చెప్పాం కదని చెప్పి వాళ్ళని శిక్షించాలని అనట్లేదు.
చేయి తీసుకోవాలి.
వీళ్ళనే కాదు, వీళ్ళని సపోర్టర్ ఇంకా చాలామంది ఉన్నారు ఎగమాల. వీళ్ళందరినీ గుర్తించి వీళ్ళని బ్యాక్ అండ్ ఎంక్వైరీ చేసి వీళ్ళందరినీ శిక్షిస్తే మేము ఉండగలుగుతాం. ఈ సమస్య వల్ల కొద్దిగా డబ్బున్నోళ్ళు, కొద్దిగా సంపాదించగలిగిన వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు మా పరిస్థితి కూడా అదే, మేము అక్కడ ఉండలే ఉండలేని పరిస్థితి, ఊరు వెళ్ళిపోవాలని పరిస్థితి వస్తుంది. ఇట్లా ఎంతమంది వెళ్ళిపోతారు? ఇప్పుడు నలభై కుటుంబాల దాకా, దాదాపు నలభై కుటుంబాలు వెళ్ళిపోయినాయి. ఇంకా ఆ పది ఆ పది మంది పన్నెండు మంది ఎవరైతే ఉన్నారో ఆ రెండు మూడు కుటుంబాల వల్ల దాదాపుగా యాభై కుటుంబాలు సఫర్ అవుతూ వాళ్ళ పిల్లల జీవితాలు నాశనం చేస్తా సమాజానికి ఇలాంటి వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే ఇది చాలా దుష్ప్రభావం చూపిస్తుంది. ఒక తరం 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 ఒక ఊరు మొత్తం వీళ్ళు నాశనం చేయగల సమర్థులని మీ అందరూ చెప్ చెప్తున్నారు.